ధూమ్ అయిపోతాయండి. సూపర్గా ఉంది కలెక్షన్.
హ్మ్.
మొత్తం బంగారు గీతలతో రెండు చేతులు గోల్డ్ కలర్తో సీక్వెన్స్ వర్క్ సూపర్గా ఉంది. బ్లౌజ్ చుట్టూతా కట్ వర్క్, అబ్బా ఒక రేంజ్లో ఉందండి.
ఓకే అండి.
ఇది ఒరిజినల్ ఒరిజినల్ సిక్స్టీ గ్రామ్స్.
హ్మ్.
ఎన్నిసార్లు వాష్ చేసినా పాడైపోతుందండి. క్లాత్ సూపర్ నైస్ క్వాలిటీ, మెత్తగా స్మూత్గా ఉందండి. కింద సాటిన్ బార్డర్, గోల్డ్ లైన్స్. మీరు పార్టీ వేర్కి ఫంక్షన్స్ కూడా తీసుకోవచ్చండి.
హ్మ్.
ఎమరాడ పచ్చ, maroon colour, dark royal blue, Thums Up wine colour combination భలే ఉందండి colour combination. Bottle green, bottle green, tomato రాణి కలర్, మంచి కలర్ మ్యాచింగ్ అండి.
హ్మ్.
కలర్ఫుల్గా ఉన్నాయి. అమ్ముకున్న వాళ్ళైతే హ్యాపీ నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఎనిమిది వందలు ఈజీగా అమ్మచ్చండి. అలాంటి కలెక్షన్ మూడు వందల ఎనభై రూపాయలు, కేవలం మూడు వందల ఎనభై రూపాయలు.
మూడు వందల ఎనభై. ఓహ్! చాలా తక్కువ ప్రైసే కదండీ.
స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు.
హ్మ్.
చక్కటి కలెక్షన్, లాభాలు తీయాలంటే మంచి కలెక్షన్ అంటే ఇట్లాంటి ఐటమ్ తీసుకోండి. అన్ని బడ్జెట్ తక్కువ, లాభాలు ఎక్కువ. కొత్త కలెక్షన్ ఫ్రెండ్స్, అన్ని బ్లౌజ్ కాన్సెప్ట్. మీరు చూసారా వీడియో మొత్తం ప్రతిదీ మగ్గం వర్క్ జాకెట్ చూపిస్తున్నా.
హ్మ్.
రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్ ఇస్తాడండి. ఏదో ఓపెన్ చేయమంటారండి.
వావ్! చాలా బాగుందండి అసలు బ్లౌజులు.
రెండు చేతులకి వర్క్ అండి, మొత్తం chips work, embroidering, gold zari work, చిన్న చిన్న లతల్లాగా కుందన్స్ లాగా మొత్తం హెవీ వర్క్.
హ్మ్.
బ్లౌజ్ చుట్టూతా కట్ వర్క్. ఈ రేటుకి వచ్చే ఐటమ్ కాదండి, మనం ఇచ్చే రేటు కేవలం మూడు వందల ఎనభై రూపాయలు.
హ్మ్.
చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి, పెట్టుబడికి ఎట్లయినా తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్, భలే ఉన్నాయి కలర్స్ అయితే. చూడండి, మొత్తం బంగారు గీతలతో కింద బార్డరు, బ్లౌజ్ కాన్సెప్ట్. ఆ రేటుకి వస్తాయండి అవి. బ్లౌజ్ కుడితేనే ఐదు ఆరు వందలు తీసుకుంటారు. మనం చీరా చేయటం మూడు వందల ఎనభై రూపాయలు. షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మటానికి కావాలా, హోల్సేల్గా కావాలంటే మన షాపు పెట్టింది పేరు RAGHUVAMSI FASHIONS, Guntur, Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Okay, thank you. కొత్త కలెక్షన్ అండి.
హ్మ్.
ఈ శారీ కూడా షైనింగ్ ఉండేసి భలే ఉందండి. ఇలా సిల్వర్ లైన్స్ వచ్చి మెత్తగా స్మూత్గా ఉండి పళ్ళ చుట్టూ కుచ్చుళ్ళు, దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ కాన్సెప్ట్, రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్. మనం ఇచ్చే రేటు ఇంకా తక్కువ రేటు, బంగారం ఇస్తున్నాం వీళ్ళకి. పెట్టుబడి తక్కువలో బంగారం ఇస్తున్నా, కేవలం మూడు వందల యాభై రూపాయలు.
ఓకే. మూడు వందల యాభై.
మూడు వందల యాభై. అసలు ఈ రేటుకి వచ్చే చీరలు కాదండి. రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్ ఇచ్చి సూపర్గా ఉంది మ్యాచింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. అన్న దూరం అన్నా మాదంటే డబ్బులు రెడీగా ఉంటే ఫోన్పే ద్వారా చక్కగా మీకు ఫెసిలిటీ ఇస్తాను. ఏ ఊరికైనా ట్రాన్స్పోర్టింగ్ కొరియర్ ఇస్తా. నెమిలి బెంజం colour, maroon colour, wine colour, gold colour combination. దీనికి తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడండి లైట్ కలర్స్లో.
హ్మ్.
స్కై బ్లూ కలరు, పిస్తా green. Six colours combo pack కేవలం మూడు వందల యాభై రూపాయలు. బడ్జెట్ తక్కువలో మీకు లాభాలు వచ్చే కలెక్షన్. స్టాక్ రోజు వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు గల సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Fashions Guntur. Digital print అన్ని గులాబీలతో, ఇదంతా పౌచింగ్ మేడం. ఇది ఇంత పెద్ద ఫ్లవర్ ఉంది అని అనుకోవద్దు, ఇది మొత్తం పౌచింగ్.
హ్మ్.
ఇది మల్టీ కలర్స్తో ఇచ్చాడు చూడండి, టై అండ్ డైయింగ్.
ఓకే.
ఇది మోడల్గా చాలా బాగుందండి. ఇంద్రధనుస్సు లాగా మోడల్గా ఉంటుంది. ఎమరాడ పచ్చ, డార్క్ బచ్చల పండు, నెమిలి వెంజం కలరు, పట్టురాణి కలరు, సంపంగి, నేరేడు పండు, వైన్ కలరు. ఈ ఆరు కలర్స్, ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి. సార్ ఎలా ఉంది సార్, అసలు పళ్ళు ఎలా ఉంది, డ్రెస్అప్ అయితే ఎలా అంటే ఇదిగోండి. ఇది ఇది లెహరియా డిజైన్లో మోడల్గా వస్తుంది. రేటు కూడా చాలా తక్కువ రేట్ అండి.
హ్మ్.
ఇదే స్టైల్లో ఆరు వందల చిల్లరలో కూడా ఉంది. మీకు అందుబాటులో వచ్చింది కాబట్టి చెప్తున్నా, మూడు వందల డెబ్బై రూపాయలు, కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు.
మూడు వందల డెబ్బై.
ఇది స్మూత్గా భలే ఉందండి శారీ కూడా. డైలీ వేర్కి, పెట్టుబడులకి, రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి చాలా తక్కువ రేటు, మూడు వందల డెబ్బై. ఇది ఎంతవరకు అమ్మచ్చు అంటే అది మీ ఇష్టం అండి. ఆరు వందల యాభై, ఏడు వందలు అమ్మచ్చు.
హ్మ్.
అది మీరు వంద రూపాయలు లాభం చేయండి, చీర చీర లాభం చేయండి, అది మీ ఇష్టం. అది కొద్దిగా బడ్జెట్ తక్కువలో లాభాలు వచ్చే ఐటమ్, కలెక్షన్ చక్కగా చూపిస్తుంది, మంచి ఐటమ్. ఈ బాందిని స్టైల్లో ఇచ్చాడు, స్ప్రే డిజైన్ లాగా ఇచ్చాడండి. ఇప్పుడు చూడండి మేడం ఎలా ఉంది శారీ.
క్వాలిటీ అసలు చాలా బాగుంది.
బరువుగా ఉండి బిగ్స్గా ఉండేది కాదండి, నైస్ క్వాలిటీ, లైట్ వెయిట్ అండి.
హ్మ్. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది శారీ.
బాగానే కొంటున్నారండి కస్టమర్లు అందరూ, తీసుకెళ్తున్నారు, హ్యాపీగా అయిపోతున్నారు వాళ్ళకి కూడా. సార్ స్టాక్ అయిపోయింది అంటున్నారు. మూడు వందల డెబ్బై రూపాయలు. ఓకేనా ఏమండి? యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఒక రేంజ్లో నడుస్తుందండి ఐటమ్ ఇది. ఆడవాళ్ళు కూడా ఇష్టపడుతున్నారు.
హ్మ్.
ఈ శారీ ప్రత్యేకత ఏంటంటే ఈ బ్లౌజ్ మొత్తం గోల్డ్ కలర్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి.
ఓకే.
పుష్ప శారీస్ అని అమ్ముతున్నారు, గుంటూరు కారం అని చెప్పి అమ్ముతున్న ఐటమ్ అయితే డిమాండ్ ఉంది.
ఓకే అన్న.
ఇది పట్టు జాకెట్ మీద చిల్లీ పన్నీర్ క్లాత్ మీద gold zari embroidering work, cut work, మెత్తగా దూదిలాగుందండి. మనం ఇచ్చే రేటు కేవలం మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై.
ఎన్నిసార్లు వాష్ చేసినా చీర ఏమి కాదండి, మెత్తగా దూది ఉన్నట్టుంది. మీరు డైలీ వేర్ శారీ కింద కట్టుకున్నా కూడా పాడైపోయేది లేదు. పళ్ళ చుట్టూతా కుచ్చుళ్ళు మేడం, చూస్తానికే ఫ్యాన్సీ, వాషబుల్.
ఫ్యాన్సీ అండి లేకపోతే వాషబుల్లా? హ్మ్.
ఇది పల్చగా ఏం లేదండి, మెత్తగా స్మూత్గా బాగుంది క్వాలిటీ. మీకు ఇంత విధిగా ఎందుకు చెప్తానంటే ఎక్కడెక్కడి నుంచో మన షాపు విజిట్ చేస్తున్నారు. అన్న మాది కొద్దిగా చిన్న ఊరన్నా, కొద్దిగా డబ్బులు పదివేలే ఉన్నాయి, ఐదు వేలే ఉన్నాయి అని చాలా మంది వస్తున్నారు.
హ్మ్.
వాళ్ళందరూ రమ్మంటున్నా నేను కూడా. నాకు అందరూ కావాలా, లక్ష రూపాయలు కొనేవాళ్ళు కావాలా, పదివేలు కొనేవాళ్ళు, ఐదు వేలు కొనేవాళ్ళు కావాలా. కాకపోతే వీడియోలో చెప్పిందంటే హోల్సేల్గా ఇస్తున్నా. ఇక్కడికి మళ్ళీ ఎంతకి ఇస్తా అంటే నేనేం చెప్పలేను. ఈ బల్క్గా కొనే రేటు మీకు తగ్గించి ఇచ్చేస్తున్నా, కేవలం మూడు వందల యాభై రూపాయలు రేటే, హోల్సేల్ రేటు.
వీడియోలో మెన్షన్ చేసే రేటే హోల్సేల్ రేటు. హ్మ్.
కొలతలు పెద్దవి వస్తాయండి, ముఖ్యంగా కొలతలు పెద్దవి వస్తాయి, క్వాలిటీలు బాగుంటాయి, వాషబుల్. మీరు పెట్టిన డబ్బులకి మీకు న్యాయం చేస్తున్నా, కేవలం మూడు వందల యాభై రూపాయలు. చూడండి పళ్ళకి, షోల్డర్కి, కుచ్చుల దగ్గర బ్లౌజ్ మొత్తం రెండు చేతులు ఎంబ్రాయిడింగ్ గోల్డ్ జరీ వర్క్. చీర తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడండి, కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే. హ్మ్.
ఈ కలర్ కనకాంబరంకి మెరూన్ కలరు, ఎస్ డార్క్ ఇస్తాడు.
అంటే లైట్ కలర్ మ్యాచింగ్ అయితే డార్క్ ఇస్తాడు బ్లౌజ్.
కనకాంబరం కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్కి మిలిటరీ గ్రీన్ బ్లౌజు, ఈ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్కి వైన్ కలర్ కాంబినేషను, డార్క్ ఎమరాడ పచ్చ కలర్కి బాటిల్ గ్రీను, గోల్డ్ కలర్కి నావీ బ్లూ, చాక్లెట్ కలర్కి కాఫీ కలర్.
హ్మ్.
చాలా బాగుందండి. పెట్టుబడులకైనా గృహప్రవేశాలకైనా అమ్ముకోవడానికైనా ఎవరికైనా సరే కేవలం మూడు వందల యాభై రూపాయలు. ప్యూర్ జార్జెట్ మీద బ్లౌజ్ కాన్సెప్ట్. ఇవి సిక్స్ కలర్స్ అండి. ఈ సిక్స్ కలర్స్ మంచి బ్యూటిఫుల్గా ఇచ్చాడు కలర్స్.
హ్మ్.
రాయల్ బ్లూ, మెరూన్, నెమిలి పింజం కలరు, డార్క్ పట్టురాణి కలరు, ఎమరాడ పచ్చ, ఎమరాడ గ్రీన్ అంటారు, Dark Thums Up wine colour.
okay.
ఈ ఆరు తీసుకున్న వాళ్ళకి నేను హోల్సేల్ రేట్ ఇచ్చేస్తాను.
హ్మ్.
సూరత్లో ఇచ్చే రేట్ ఇక్కడ ఇచ్చేస్తానండి. కేవలం నాలుగు వందల రూపాయలు.
కేవలం నాలుగు వందలు.
కొలత అడగండి. ఆరు మీటర్ల ముప్పై పాయింట్ బొద్దుగా ఉన్న వాళ్ళకైనా సరిపోతే. నాకంతా ఎంప్లాయీస్, టీచర్స్ కొద్దిగా కాలనీలు ఉంటాయండి.
హ్మ్.
టీచర్స్ కాలనీ అని వాళ్ళు కూడా తీసుకెళ్ళి అమ్ముతున్నారు. మంచి లాభాలు వస్తాయి. బ్లౌజ్ చూద్దాం మేడం.
వాషబులేనండి?
వాషబుల్లే మేడం. అన్ని నక్షత్రాల రూపంలో డైమండ్స్ మగ్గం వరకు ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి.
హ్మ్.
చాలా తక్కువ బడ్జెట్లో వేసిన సరుకు అయితే కరెక్ట్గా వంద చీర ఉందండి. మీకు ఎన్ని ప్యాకెట్ కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే.
శ్రావణ మాసంకి, ఫెస్టివల్స్కి, పండగలకి మంచి లాభాలు వచ్చేయటము. ఇది మొత్తం కట్ వర్క్ అండి. ఇది రెండు చేతులు ఫుల్గా వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ మీద ఇస్తున్న C by C colour matching. ఇదంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ మేడం, పెయింట్ కాదు, మొత్తం ఎంబ్రాయిడింగ్ సీక్వెన్స్ వర్క్ సూపర్గా ఉందండి.
ఎంబ్రాయిడింగ్ కూడా మనకి మల్టీ కలర్స్‌లో వచ్చింది.
ఇలా కట్ వర్క్ చేసి ప్లెయిన్ చీర ఎంత అయింది, బ్లౌజ్ ఎంత అయింది, లేబర్ ఛార్జ్ ఎంత అయింది మీరు లెక్కేసుకోండి.
హ్మ్.
ఇవి మన ఇంటి ఆడపిల్లలకి ఒక థౌజండ్ రూపీస్లో పెట్టాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. మంచి కలర్ మ్యాచింగ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్ని రకాలు చూపించి చక్కగా చెప్తున్నా. మీ అందరి సపోర్ట్ మాకు కావాలా, మీ అందరూ బాగుండాలనే ఉద్దేశంతో వీడియోలో రేట్లు తగ్గించి పెట్టి చక్కగా ఇస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. డబ్బులు రెడీగా ఉంటేనే మా వాట్సాప్ పెట్టి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? షాపు రండి. ఒకవేళ మీకు డబ్బులు రెడీగా ఉంటే వాట్సాప్ పెట్టి బిల్ పెట్టమని చెప్పండి, ఓకేనా? ఆరు మీటర్ల ముప్పై పాయింట్ ఒరిజినల్ హెవీ కస్తూరి జార్జెట్
ఏదైనా సెట్ లెక్క విడిగా అయితే అమ్మ హ్మ్.
సెట్ వైజ్గా, విడిగా అనేది లేదండి. కొద్దిగా ఏంటంటే పండగ ఫెస్టివల్ టైం కదా, హోల్సేల్ వాళ్ళు తీసుకుంటున్నారు, ఓకేనా?
ఓకే. హ్మ్.
ఆడపిల్లలు ఇష్టపడే అందమైన చీరలు మీ ముందు తీసుకొచ్చండి. రెండు వేల అమ్మే చీరల్ని కేవలం ఏడు వందల పాతి రూపాయలు తీసుకొచ్చే షోరూమ్ టేస్ట్. పార్టీ వేర్కి కావాలంటే, ఫంక్షన్స్ కావాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి, సూపర్గా ఉన్నాయి. పార్టీ వేరీ తీసుకున్న శారీస్ని కుందన్ వరకు, మగ్గం వరకు అందుబాటు. రెండు వేల రూపాయల అమ్మే చీరల్ని కేవలం ఏడు వందల పాతి రూపాయలకి ఇస్తున్నాం. Dark sky blue colour combination, baby pink, కనకాంబరం కలరు, ఏముందండి చీర. అన్ని కలర్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. ఫ్యాన్సీ చీరలు కావాలంటే, లేటెస్ట్ కలెక్షన్ కావాలో, కొత్త మోడల్ కావాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. మొత్తం స్టోన్ వర్క్తో, కట్ వర్క్తో, డిజైనరీ శారీస్తో సూపర్గా ఉంది. ఆనియన్ పింక్ ఎంత బాగుందండి, లెవెండర్ కలర్ షేడ్, డార్క్ పిస్తా గ్రీన్ చూడండి, డైమండ్స్తో నిండిపోయింది శారీ అంతా. మీరు మీరు తీసుకెళ్లే కలెక్షనే మీ కస్టమర్లు ఫిదా అవ్వాలన్నమాట. డార్క్ లెవెండర్ కలర్ క్లాస్గా అఫీషియల్గా ఉందండి. ఒరిజినల్ ఒరిజినల్ క్వాలిటీ. పార్టీ వేర్కి, ఫంక్షన్ వేర్ తీసుకునే శారీస్. ఈ చీరను రిటైల్ షాపులో రెండు వేలు అమ్ముతున్నారు ఫ్రెండ్స్, రెండు వేలు అమ్ముతున్నారు. కానీ మన షాపులో కేవలం ఏడు వందల పాతి రూపాయలకి బడ్జెట్ తక్కువలో లాభాలు తీసేటట్టుగా చూపిస్తున్నాం. సార్ శారీ మొత్తం లేసి ఉందా, కుందన్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. ఇదిగోండి పళ్ళు చుట్టూతా మొత్తం cut work, kundans, American diamonds నిండిపోయిందండి.
రెండు వేల రూపాయలు కూడా అమ్ముతున్నారండి. వీడియోల్లో రేట్లు పెట్టద్దు అంటున్నారు, కానీ ఎక్కడెక్కడి నుంచో మన వీడియోలు చూసుకొని వస్తున్నారు. వాళ్ళందరి కోసం అందుబాటులో ఇస్తున్న కేవలం ఏడు వందల పాతి రూపాయలు. ఫ్రెండ్స్, ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి వీళ్ళ షాప్ పెట్టింది పేరండి. ఎందుకంటే రేట్లు తగ్గించి ఇచ్చేస్తారు, అందుబాటులో ఇస్తారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. సూపర్ క్వాలిటీలు ఉన్నాయండి. జాగిడి ముక్కల కలెక్షను, లైనింగ్లు, ఫాల్స్, నైటీలు, డిజైన్ జాకెట్లు, కలంకారీ జాకెట్లు, బుటా జాకెట్లు, టూ బై టూ ముక్కలు, original Aravinda two by two ముక్కలు, క్వాలిటీలు నెంబర్ వన్ అండి. టైలరింగ్ చేసే వాళ్ళకైనా సరే, అచ్చంగా టైలరింగ్ చేసే వాళ్ళకి షాపు విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర లైనింగ్ తాన్లు కూడా ఉన్నాయి. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేట్ ఇస్తారండి మీకు. ఎనభై పాయింట్ ఇరవై రెండు రూపాయలండి. గుండూచా కంపెనీది లైనింగ్ రంగు పోదు, ఎనభై పాయింట్ ఇరవై రెండు రూపాయలు. యాభై ముక్కల బండిలండి. అరవిందా కంపెనీ వాళ్ళు తయారు చేశారు. లైనింగ్ ముక్కలు ఎనభై పాయింట్ ఇరవై రెండు రూపాయలు. ఒరిజినల్ ఒరిజినల్ రూబీ లైనింగ్ అండి. రూబీ లైనింగ్ వేరు, మామూలు లైనింగ్ వేరు అండి. ఇది రూబీ లైనింగ్ ముప్పై రూపాయలు, మీటర్ ముక్క ముప్పై రూపాయలు, బండిల్కి యాభై వస్తాయి ఫ్రెండ్స్. తాన్లో మిగిలిన ముక్కలు ఎనభై పాయింట్ ఒరిజినల్ అండి. అరవిందా టూ బై టూ ఎనభై పాయింట్ నలభై ఏడు రూపాయలు, రంగు పోదు. అరవిందా ఒరిజినల్, అరవిందా కంపెనీలో ఒరిజినల్ టూ బై టూ అండి. మీటర్ ముక్కలు అబ్బాబ్బాబ్బా ఒరిజినల్ అంటే ఒరిజినల్ అండి, సూపర్ ఉంది క్వాలిటీ. అరవై ఐదు రూపాయలు సీల్డ్ బండిల్ అండి. యాభై ముక్కల సీల్డ్ బండిల్, ఏ చీర తెచ్చినా మ్యాచింగ్ అయితే పెట్టుబడులకి హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఇచ్చే రేటు ఫ్రెండ్. కలంకారీ జాకెట్ ఎనభై పాయింట్లు పెద్ద పన్న, ఎనభై పాయింట్లు పెద్ద పన్న, చీరల పన్న, చిన్న చిన్న పూలు friends. Pure two by two ఎలా ఉండదో అలా ఉండదండి. ఎనభై పాయింట్ పెద్ద పన్న అంటే బాగా బొద్దుగా హైట్గా ఉండే వాళ్ళకి కూడా సరిపోయింది. కేవలం అరవై ఐదు రూపాయలండి. పూల డిజైన్లు అండి, కలంకారీ జాకెట్లు, బుటా జాకెట్, చిన్న చిన్న బుటా టూ బై టూ ముక్కల మీద మీటర్ ముక్క ఇరవై ముక్కల ప్యాకింగ్ అండి, ఎనభై రూపాయలు. సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీటర్ ముక్క లాజరీ పట్టు అని వస్తుందండి. బెనారస్ క్లాత్ వేరు, ఈ లాజరీ పట్టు వేరండి. పది ముక్కల ప్యాకింగ్ వస్తుంది, అరవై ఐదు రూపాయలు ముక్క. పది ముక్కలు ఇంటూ అరవై ఐదు రూపాయలు. అబ్బా చూడండి, నైటీలు ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకి నైటీలు అందుబాటులో అండి. ఏ నైటీ అయినా సరే కళ్యాణి నైటీలు అంటారు, నూట యాభై రూపాయలు. రంగు పోదండి, మళ్ళీ రంగు పోదు. Double X L size, cloth super ఉంటుంది ఫ్రెండ్స్. టాప్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు, ఏ టాప్ అయినా వంద రూపాయలు. ఆడపిల్లలు రియాన్ బనియన్ క్లాత్ డైలీ వేర్కి, ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా డైలీ యూస్కైనా చక్కటి కలెక్షన్. జాకెట్ ముక్కలు అమ్ముకోవడానికి చక్కటి కలెక్షన్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. భలే ఉన్నాయండి కలెక్షన్. జాకెట్ ముక్కల కలెక్షన్ పెట్టుబడి తక్కువతో లాభాలు తీస్తారు. ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. సార్ కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలండి, కొద్దిగా రేట్లు తగ్గించి అంటే నేను వీడియోలో చక్కగా అవకాశం పెట్టానండి. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ అనుకూలంగా వచ్చేటట్టు మీరు లాభాలు తీసేటట్టుగా మీకు రేట్లు మెన్షన్ చేస్తున్నాను. ఇంకా మోడల్స్ ఉంటుంటే ఇప్పుడు కలెక్షన్ నచ్చితే చక్క షాపు రండి. ఇది పక్కా హోల్సేల్ షాపు, అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే షాపు. అన్ని ఫ్యాక్టరీ నుంచి తెప్పించి సరుకు అయితే ఫుల్ స్టాక్ ఉంటుంది ఫ్రెండ్స్. స్టాక్ అయితే ఫుల్గా ఉంటే అన్నీ ఒక్కొక్క ఐటానికి ఒక్కొక్క బేలు ఉంటుంది. షాపు రండి ఫ్రెండ్స్.